దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు నామంలో మీకు అందరికీ నా వందనాలు తెలియజేస్తాను. మా నాన్నగారి జీవితాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మా నాన్న మా తల్లిదండ్రులకి దేవుడు నన్ను జన్మింపచేసినందుకు దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఎంతోమంది తండ్రులు అనేక రకరకాల అలవాట్లతో తమ బిడ్డల్ని సరిగా పట్టించుకొని అనేక తల్లిదండ్రులను చూశాను. కానీ మా తండ్రి గారు అయితే మమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి స్థితిలో ఉండడానికి చాలా ప్రయాసపడ్డారు. ఎంతో కష్టపడి చదువుకున్నారు కాబట్టి చదువు యొక్క విలువేంటో ఆయనకి తెలుసు. అందుని బట్టి మా చదువుల కోసం ఆయన చాలా ప్రయాసపడ్డారు. దానికి సహకారంగా మా అమ్మగారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించడం ద్వారా మా ఐదుగురు పిల్లలు కూడా దేవుని కృపను బట్టి ఒక మంచిగా చదువుకోవడానికి, జాబ్స్ చేసుకోవడానికి, జీవితంలో స్థిరపడటానికి దేవుడు ఎంతగానో కృప చూపించి ఉన్నారు. అలాగే మా వివాహాల విషయంలో కూడా అసలు ఆలస్యం కాకూడదు, ఆలస్యం అయితే వివాహాలు జరగటం కష్టమవుతుందని చెప్పి అలాగని మంచి భర్తల్ని అలాగే మంచి భార్యలు కావాలని ఆ రీతిగా మరి మాకు మంచి సంబంధాలు చూడటంలో ఎంతో ప్రయాసపడ్డారు మా అమ్మగారు, మా నాన్నగారు. ఈ విషయాన్ని ఈ విషయంలో మేము ఎంతకో దేవునికి వందనస్తులమై ఉంటున్నాము. అలాగే మంచి మేనర్స్ మాకు నేర్పించారు. చిన్నప్పటి నుంచి ఎవరితో ఎలాగా మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, విలువలు నేర్పించారు మాకు. అలాగే చిన్నప్పటి నుంచి మమ్మల్ని సండే స్కూల్కి తీసుకువెళ్ళటం, దేవునిలో భక్తిలో మా అమ్మగారు మా నాన్నగారు కూడా మరి ప్రార్థన, బైబిల్ చదవకుండా మాకు టిఫిన్ పెట్టేవారు కాదు. ఆ రీతిగా దేవుని భయభక్తులు నేర్పించి ఆ తర్వాత ఒక సమయం వచ్చినప్పుడు మేము మారు మనసు పొందడానికి దేవుడు తన మహాకృపను చూపించారు. ఆ రీతిగా మరి దేవుడు మా తల్లిదండ్రుల ద్వారా మేము భక్తులు ఎదగటానికి దేవుడు సహాయం చేశారు. మేము నేను మా తమ్ముడు, ఇప్పుడు నడిపిస్తున్నాడు మా తమ్ముడు, మా తమ్ముడు మారు మనసు పొందిన తర్వాత మేము మా ఇంటి వారి కోసం ప్రార్థన చేయడం ప్రారంభించాం. అంటే చిన్నప్పటి నుంచి భయభక్తులు ఉన్నప్పటికీ మారు మనసు అనే అనుభవం లేని అలాంటి దాన్ని బట్టి మేము ప్రార్థించడం ప్రారంభించాము. దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు అందరూ కూడా రక్షణ పొందారు.
మా నాన్నగారు మరి అయితే చివరి సమయంలో ఎప్పుడు ప్రార్థన, పాటలు, వాక్యము ఇది తప్ప అసలు ఆయనకి మరో ఆలోచన లేదు. ఎప్పుడు చూసినా మరి బైబిల్ చదవటమే, ప్రార్థన చేయడమే. ఆ రీతిగా మరి మా నాన్నగారు ఇప్పుడు ప్రభు సన్నిధిలో ఉన్నారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. మరి ఒక దినాన నేను కూడా ఆయన చూస్తాననే గొప్ప నిరీక్షణ నాకుంది. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మరి నా నా పేరు మా అమ్మగారు మా మా నాన్నమ్మ గారి పేరు పెట్టారు. ఎప్పుడు అనేవారు ఏంటంటే, అమ్మ నీ దగ్గర ఉంటానమ్మా, నన్ను చూస్తావా, నేను ముసలైపోయిన తర్వాత నీ దగ్గర ఉంటాను, నన్ను చూస్తావా అని అడుగు అని చెప్పేవారు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారి పేరు నాకు పెట్టారు. ఆవిడ పేరు పార్వతమ్మ. మారుమనసు పొందిన తర్వాత శాంతమ్మగా మార్చబడింది. ఆ పేరు నాకు పెట్టారనమాట. అందుకని ప్రత్యేకమైన ప్రేమతో అందరి పట్ల ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క ప్రేమ చూపించారు. అందరినీ అసలు చదువు విషయంలో అసలు ఎలాంటి తేడా చూపించలేదు. వీరు మగపిల్లలు ఆడపిల్లలు వీళ్ళకి చదివించడం ఎందుకు అలాంటిది లేదు. అందరు మీరు ఎంత చదువుకుంటే మిమ్మల్ని అంత చదివిస్తామన్నారు. నన్నైతే డాక్టర్ చేయాలని చూశారు, కానీ మరి నాకు ఆ ర్యాంక్ రాలేదు. కానీ దేవుని చిత్తం నా జీవితంలో మరొకలా ఉంది కాబట్టి దేవుడు తన సేవ కొరకే మరి ప్రత్యేకించుకున్నారు ఒక సేవకుని భార్యగా. అలాగా మా నాన్నగారిని బట్టి నేను ఎంతో స్తుతిస్తున్నాను. మా నాన్నగారు ఎప్పుడు ఎంత చెప్పినా ఆయన కోసం తక్కువే. అసలు ఆయన కోప్పడం అనేది మాకు తెలీదు, ఒక దెబ్బ వేసినట్టు మాకు తెలీదు. మా అమ్మగారన్నా ఒక్కొక్క ఎప్పుడైనా ఒక తప్పు చేస్తే దెబ్బ కొట్టేవారు, కానీ మా నాన్నగారు అయితే ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. ఆయన ఏదైనా బాధపడితే అయ్యో నాన్నగారిని బాధ పెట్టాము, ఈ తప్పు చేసి నాన్నగారిని బాధ పెట్టాము అని అలా మాలో మేము బాధపడిపోయేవాళ్ళం తప్ప నాన్నగారు అయితే మమ్మల్ని ఒక్క మాట కూడా అనేవారు కాదు. మా చిన్నతనం రోజులు ఇప్పటికి కూడా గుర్తుంటే ఆ ఇంట్లో మేము ఇంచుమించు ఇరవై సంవత్సరాల పైనే ఉన్నాము. ఒక పెద్ద పట్టి మంచం ఉంటుంది మా ఇంట్లో. అందులో నాన్నగారు మధ్యలో ఉండేవారు, ఒక పక్క మా అన్నయ్య, ఒక పక్క నేను. ఎప్పుడు మా స్థానాలు అవే అనమాట. ఆయన ఆయన మీద చేతులు కాళ్ళు వేసి పడుకునేవాళ్ళం. ఇప్పటికీ గుర్తే అవన్నీ కూడా. అంత మంచి నాన్నగారు మాకు దొరకడాన్ని మేము బా భాగ్యంగా భావిస్తున్నాం. మా కుటుంబం కోసం ప్రార్థించవలసింది కోరుతున్నాం.
తాతగారు ప్రభు పిలుపుని అందుకొని మరి సంవత్సరం అయింది, వారు ప్రభు సన్నిధికి చేరుకున్నారు. ప్రభు పిలుపుని అందుకొని మా తాతగారు నాకు ఎప్పుడు ఒక నాలుగు విషయాలు చెప్పేవారు. బాగా చదువుకోవాలని చెప్పేవారు. అలాగే చదువుకున్నానండి. దేవుని మహాకృపను బట్టి మంచి జాబ్ దేవుడు ఇచ్చారు. అయితే దేవుడు పిలిస్తే రిజైన్ చేశాను జాబ్కి. రెండు, బాగా ఆడుకోవాలని చెప్పేవారు. సో బాగా ఆడుకొని నల్లగైపోయా, బాగా ఎండలో ఆడుకొని. మా తాతగారు ఇది బాగా చెప్పేవారు. మూడోదిగా బాగా ప్రార్థన చేసుకోవాలి అని చెప్పేవారు. నాలుగవదిగా బాగా బైబిల్ చదవాలని చెప్పేవారు. ఈ నాలుగు విషయాలు మా మనవులందరికీ, మనవరాళ్ళందరికీ చెప్పేవారు. ఈ నాలుగు మేము పాటించాం. నిజంగా ఇప్పుడు బైబిల్ చదువుతూ ఉంటే అంటే దేవుడు చే ఆ మనోనేత్రపు వెలిగింపు చదువుతున్నప్పుడు నిజంగా తాతగారి మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నేను తాతగారి గురించి, తాతగారి విషయంలో నేను నేర్చుకుంది ఏమిటంటే, మా తాతగారు చూడకుండా చూడకుండా కొన్ని వంద పాటలన్నా పాడతారేమో, వంద పాటలు. మా నాన్నగారు కూడా బహుశా అక్కడి నుంచే మా నాన్నగారు కూడా అలాగే పాడతారు పాటలు. మా తాతగారు మాత్రం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. నిజంగా మా తాతగారు పాడటం, మా తాతగారు పాడటం వల్ల నాన్న మా అమ్మగారు ఆ పాటలు నేర్చుకొని పాడటం, అమ్మగారికి ఉన్న తలంత దేవుడు నాకు ఇవ్వటం, దేవుని కృప అంతా. మేమేమై ఉన్నామో కేవలం దేవుని కృప మాత్రమే. నిజంగా ఇందాక మా మావి చెప్పినట్లుగా మా తాతగారు దైవ సేవకులకు ఎంతో పరిచయం చేశారు. ప్రార్థన దర్శన పట్టుదల తారు ముంగుమూరి దేవదాసాయి గారు ఆయన బాత్రూంలో ఉన్నప్పుడు దగ్గర ఉండేవారు, నీళ్ళు అందించేవారు. ఎన్నోసార్లు అయ్యగారు తలపైన చేయి పెట్టి చేయి పెట్టి నువ్వు గొప్పవాడు అవుతావని చెప్పేవారు. నిజంగా దేవుని సేవకుల ద్వారా దేవుడు ఏదైనా మాట పలికిస్తే ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తారండి. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి, our God is not only a promise maker but he's a promise keeper. మాట నెరవేర్చేవాడు. సుమారుగా పంతొమ్మిది వందల యాభై అరవై మా నాన్నగారి మొట్టమొదటి సారీ మా తాతగారు మొట్టమొదటి వ్యక్తి ఆయనే ఎంఏ పూర్తి చేశారు. ఆయన చదువుకున్నారు, పిల్లలందరినీ కూడా మరి భయభక్తుల్లో పెంచి చదివించారు. అయితే అయితే మనవలుగా మాకు ఒక అనుభవాలను కొన్ని అనుభవాలు నేర్పి మాకు ముందుకు వెళ్ళారు. అయితే ఒక మాట ఉంటుంది, మందల అడుగు జాడలు బట్టి పొమ్ము అని పరమగీతంలో ఉంటుంది. సో మా తాతగారు కానీ ఇంకా మా కుటుంబంలో ఉన్న భక్తులు భక్తురాండ్రు కానీ వారందరూ మాకు ఒక ఏమండి అడుగు జాడని వేసి వెళ్ళారు, పరలోకానికి వెళ్ళారు. వారి అడుగు జాడల్లో నడుస్తూ దేవుని ఇంకా మేము సంతోష పెట్టాలని, మా గురించి మీరు అందరూ ప్రార్థన చేయాలని కోరుతున్నాను. అయితే ఈ లోకపు తండ్రి కొద్ది కాలం వరకే మనతో ఉంటారు, కానీ ఆయన నిత్యుడగు తండ్రి, మహిమా స్వరూపయగు తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న తండ్రి నిత్యముండి కుటుంబాన్ని నడిపిస్తారు. యోసేపు చనిపోతున్నప్పుడు వాళ్ళ అన్నయ్యలందరినీ పిలిచి ఒక మాట చెప్తారు, నేను చనిపోతున్నానని మీరు భయపడద్దు, ఎందుకంటే దేవుడు మిమ్మల్ని నిశ్చయముగా చూడవచ్చు. నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా మా కుటుంబాన్ని ఆయనే పరమ తండ్రిగా ఉండి మరి మా అమ్మగారికి, మా మామయ్య వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి, అందరికీ ఆయనే నిత్యుడగు తండ్రిగా ఉండి నడిపిస్తారు. ఒక నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ అంటే, నిరీక్షణ లేని ఇతరుల వోలే దుఃఖించములే, ప్రభు వచ్చినప్పుడు మా తాతగారిని ఆయన వెంటబెట్టుకొని వచ్చునులే. ప్రభు వచ్చినప్పుడు మా తాతగారిని ఆయన వెంట పెట్టుకొని వచ్చునులే. ఖచ్చితంగా ఒకరోజు మా తాతగారిని చూస్తామన్న ఒక నిరీక్షణ మాకున్నది. ఆ నిరీక్షణ ఆ నిరీక్షణ బట్టే ముందుకు వెళ్తా ఉన్నాం. అయితే ప్రభు మా తాతగారిని వెంట పెట్టుకొని వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అండి, తాతగారి యొక్క ఆత్మను వెంట పెట్టుకొస్తారు కదా, ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే సమాధిలోనికి వెళ్తుంది. సమాధులు తెరవబడతాయి, దీన శరీరాలు మహిమ శరీరాలుగా మార్చబడతాయి. అయితే యేసయ్య రాకడ వరకు సజీవంగా మనం ఉంటే ఒకవేళ రెప్పపాటులో మన దీన శరీరాలు కూడా మహిమ శరీరాలుగా మార్చబడతాయి. ఒక్క ప్రశ్న అడగాలనుకుంటున్నా, ఇంతకీ నిద్రించిన వారు మొదట లేస్తారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కదా, వారు ముందు వెళ్తారా మనం ముందు వెళ్తామా? ఏమండి, వారు ముందు వెళ్తారా మనం ముందు వెళ్తామా? ఎవరన్నా మీలో? అందరము కూడా ఏకముగా వారు మనము కలిసి మేఘముల మీద ఆకాశ మండలానికి కొనుపోబడతాం. అక్కడ పెండ్లి కుమారుడని యేసయ్యని కలుసుకోబోతున్నాం. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, బోలో యేసు మహారాజుకే. ఏమండి, యేసయ్యని కలుసుకున్న తర్వాత మనందరికీ ఏముంటుంది చెప్పండి? గొర్రె పిల్ల పెండ్లి విందు ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తాను, ఇది మర్చిపోవద్దు, సంఘస్థులు ఉన్నారు కనుక చెప్తున్నా. ఒక ఆయన అడిగాడు, గొర్రె పిల్ల పెండ్లి విందు అంటే చికెన్ బిర్యానీ ఉంటుందండి, మటన్ బిర్యానీ ఉంటుందా అని అడిగాడు. ఇంకొక ఆయన ఏం అడిగాడంటే, నిద్రపోవటానికి ఏమన్నా ఉంటుందా అని అడిగాడు. గొర్రె పిల్ల పెండ్లి విందు అంటే అలాంటివి ఏమి ఉండవండి. గొర్రె పిల్ల పెండ్లి విందు అనగా ఏసైను చూడగానే ఆయన లక్ష్యాలన్నీ ఆరగించటమే గొర్రె పిల్ల పెండ్లి విందు. హల్లెలూయా.
నేను అనుకుంటాను, నాకైతే పాటలు రాయటం రాదండి, మా అమ్మగారు రాస్తుంటారు, మా తాతగారు కూడా రాస్తారు చక్కగా. ఈరోజు నేను ఒక విషయం చెప్పాలి, నేను మ్యూజిక్ ప్లే చేస్తాంటే మా తాతగారు ఎంత ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు నేను అంటాను, పాటలు రాని వారికి కూడా యేసయ్యను చూడగానే పాటలు రాయటం వచ్చేస్తుంది, ఆయన చూడగానే, ఆయన ముఖం చూడగానే. అందుకే నీ ముఖము మను, ఇంకా ఆయన ఆయన వర్ణిస్తూనే అదే అండి మన గొర్రెపిల్ల పెండ్లి విందు. యుగ యుగాలు ఆయనతో ఆయనతో మనం ఉండబోతున్నాం. ఆ నిరీక్షణ బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ యొక్క ట్రిబ్యూట్ ద్వారా దేవునికి మహిమ కలుగును గాక.
దేవాది దేవునికే నిత్యము మహిమ కలుగును గాక. ఆమేన్. మరి తాతయ్య గురించి చెప్పాలంటే నేను చాలా ఆఖరి సమయంలో నేను తాతయ్యని కలవటం జరిగింది. మా నాన్నగారి తరపున, మా అమ్మ తరపున ఉన్న గ్రాండ్ పేరెంట్స్ అందరినీ కోల్పోవడం జరిగింది. మా పెళ్ళి కాబోతున్న ఆ ముందు సమయంలో మా నాన్నమ్మ చనిపోయారు. సో పెళ్ళిలో నాకు మామూలుగా గ్రాండ్ పేరెంట్స్ అంటే చాలా ఇష్టము. ఫస్ట్ మా పెటర్నల్ గ్రాండ్ ఫాదర్ అంటే మా నాన్నగారి యొక్క తండ్రి గారిని కోల్పోవడం జరిగింది. అప్పుడు తెలిసింది నిరంతరం మనతో ఉండరు, వెళ్ళిపోతారు అని. అప్పటి నుంచి ఎక్కువగా గడపడం మొదలుపెట్టాను. అయితే మా వివాహంలో తాతయ్యని చూడగానే ఎంతో సంతోషం వేసింది, దుఃఖము కలిగింది, అలాగే సంతోషము కూడా. ఎందుకంటే పెద్దలైన వారు ఉండడము కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం. ఆ రోజు తాతయ్యని చూడగానే వారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా మాకున్నాయని చెప్పి దేవుని ఎంతగానో స్తుతించడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ తెలియజేసే తాతయ్య ఉన్నప్పుడు ఎన్నో విషయాలు మాట్లాడారు. బెంగళూరులో ఆనంద్ అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉన్న టైంలో మా పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు చాలా విషయాలు తెలియజేశారు. ఒక్కరే అంటే ఎవరు వాళ్ళ పనిలో ఉన్నా కానీ తాతయ్య ఆ వయసులో కూడా ఆయన పైన ఆయన పని ఆయన చేసుకోవడము అన్నీ చూచి చాలా ఆశ్చర్యం వేసింది. అలాగే ఎన్నో విషయాలు దేవదాసయ్య గారి గురించి మా నాన్నగారు అడిగినప్పుడు చాలా విషయాలు తాతయ్య తెలియజేశారు. మా నానమ్మ, మా తాతయ్య, అమ్మమ్మ తాతయ్యలతో ఉన్నట్లుగా అంత అంత ఫీలింగ్ వచ్చేది. చాలా సంతోషము. కుటుంబంలో ఉన్న పెద్దలైన వారిని గౌరవించేది తల్లిదండ్రులు. వారు వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు వారిని జాగ్రత్తగా చూచుకునే బాధ్యత పిల్లలైన వారిది. అలాగే అంకులైన వారు, ఆంటీ అంటే మా అత్తయ్య గారు, ఆంటీ వారు అందరూ చాలా చక్కగా తాతయ్యని చివరి వరకు చూసుకున్నారు. మీ గృహాల్లో ఉన్న పెద్దలైన వారిని చక్కగా ప్రేమించి వారిని చూసుకోండి. ఎందుకంటే that's the responsibility. రేపొద్దున దేవుడు అడుగుతారు దాన్ని. దేవుడు మన వాళ్ళు పెంచారు మనల్ని, తర్వాత వాళ్ళని చూసుకునే బాధ్యత మనది. కాబట్టి వారి గురించి ప్రార్థన చేయడం కూడా ముఖ్యమైన విషయము. ఈ రోజున ఈ ప్రోగ్రాంలో to celebrate the life of తాతయ్య గారి యొక్క ఈ కార్యక్రమంలో మీరు అందరూ వచ్చారు, ప్రేమతో మీరు అందరూ పాల్గొన్నారు. అందరిని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఇలాంటి గొప్ప భక్తులైన వారు కుటుంబాల్లో పెద్దలైన వారు ఉండాలని, ఇంకా అనేక మంది ఆ భక్తి భావనలో ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.